నేను మీకోసం తీసుకొని వచ్చానండి nighties అండ్ నైట్ సూట్. అంత దూరం నుంచి మీకు కనిపించదు కదా, ఓకేనా? సో ఇలాంటిది కలెక్షన్స్ అయితే బోల్డ్ అని ఉన్నాయి. సో let's స్టార్ట్ చేద్దాం. మన దగ్గర స్టార్టింగ్ రేట్ ఏంటంటే ఈ విధంగా ఫుల్లీ కాటన్. ఇప్పుడు సమ్మర్ అంటే వాము ఇంత హాట్ సమ్మర్ సీజన్ లో అవన్నీ కలెక్షన్స్ మీకు ఇక్కడ మన దగ్గర అందుబాటులో ఉంటాయి. ఇవే కాదండి, ఇప్పుడు గర్ల్స్ అంటారే అక్కయ్య మేమైతే nighties వేసుకోము, నైట్ సూట్స్ లేవా, కస్టమర్ వాళ్ళ ఫ్యామిలీకు వీడియో కాల్ చేసి మరి చూపిస్తున్నారు. ఇంకా కస్టమర్స్ కాదండి, మన మన ఆన్లైన్ టీం ఉంటుంది కదా, మన ఆన్లైన్ టీం కూడా మీతో చాలా సపోర్టివ్ గా ఉంటుంది. సమ్మర్ వచ్చేసింది, సమ్మర్ స్పెషల్ కలెక్షన్ తీసుకొని వచ్చాను. మన ఆడవాళ్ళకి స్పెషల్ గా ఇంట్లో సారీ అనేది డ్రెస్ అనేది అస్సలకే వద్దు. కానీ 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 కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ అనేది అంటే థంబ్నెయిల్ లో మీరు ఆల్రెడీ చూసారు కదా, ఇంట్రొడక్షన్ చేసేది అవసరం లేదనుకుంటా. నేను మీకోసం తీసుకొని వచ్చానండి nighties అండ్ నైట్ సూట్. అంత దూరం నుంచి మీకు కనిపించదు కదా, కొంచెం క్లోజ్ రండి. సో క్లోజ్ చేసిన నేను మీకోసం తీసుకొని వచ్చానండి ఇలాంటిది బ్యూటిఫుల్ అందమైన pattern which one nighties and night suit collection. ఈ విధంగా చూడండి, ప్రైజెస్ మీకు తెలుసా, only only seventy two rupees నుంచి స్టార్టింగ్ ఉంటుందండి. నిజం చెప్తున్నాను, ఫుల్లీ కాటన్ మటీరియల్లో కలెక్షన్స్ ఉంది ఇది. అండ్ ఇది వచ్చేసిన తర్వాత చూడండి, కార్సెట్ లాగా అనిపించడం లేదా, కానీ this is night suit అన్నమాట. చూడండి ఎంత బాగుందో, కలర్ ఆప్షన్స్ రియల్లీ ఆసమ్ ఉన్నాయి. ఇదే కాదండి, అల్ఫైన్ ఫ్యాబ్రిక్ లో కూడా మీరు చూడండి ఎంత బాగుందో. ఈ విధంగా నెట్టెడ్ ఫ్యాబ్రిక్ లో ఇలాంటి స్లీవ్స్ ఇచ్చేసి ఎంత అంటే nighties లో కూడా ఎన్ని వెరైటీస్ ఉంటాయా అని అనేటోళ్ళకి అయితే ఇది బిగ్గెస్ట్. చూడండి, నేను మీకోసం తీసుకొని వచ్చాను. నైట్ సూట్ లో మాత్రం ఇలాంటిది beautiful which one hosiery fabric material collection లో చాలా సాఫ్ట్, చాలా కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్, ఓకేనా? సో ఇలాంటిది కలెక్షన్స్ అయితే బోల్డ్ అని ఉన్నాయి. సో let's స్టార్ట్ చేద్దాం. మన దగ్గర స్టార్టింగ్ రేట్ ఏంటంటే లైగ్రా ఫ్యాబ్రిక్ నుంచి కాటన్, కాటన్ నుంచి హోజరీ, హోజరీ నుంచి alpine fabric, different different fabric లో మన దగ్గర ఇక్కడ కలెక్షన్స్ అందుబాటులో ఉన్నాయి. ఈ విధంగా చూడండి కలెక్షన్స్ అనేది అంటే ఎలా దాని ఫ్యాబ్రిక్ మటీరియల్ పెరుగుతుందో అదే సేమ్ ఆ విధంగా మీకు దాని కొంచెం ప్రైజెస్ అనేది ఎక్కువగా అయిపోతుంది. కానీ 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 మన దగ్గర అంత ఎక్కువ లేవు. ఇక్కడ ఫ్యాక్టరీ రేట్లో కలెక్షన్స్ మీకు ప్రొవైడ్ చేస్తున్నాం కాబట్టి అంత అనేది మీకు రీటైలర్స్ రేట్ కన్నా మన దగ్గర ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తక్కువ రేట్లో కలెక్షన్స్ ఇక్కడ దొరుకుతాయి. ఈ విధంగా ఫుల్లీ కాటన్. ఇప్పుడు సమ్మర్ అంటే వాము ఇంత హాట్ సమ్మర్ సీజన్లో కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్, అది nighties అయినా, డ్రెస్ అయినా, కుర్తీస్ అయినా, సారీస్ అయినా కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ అంటే అది కాటన్. సో కాటన్ లో కూడా మీకు తక్కువ రేట్లో కలెక్షన్స్ అది కూడా nighties లో ఇస్తున్నామని అంటే చెప్పేది అవసరం లేదనుకుంటా కదా. సో ఇలాంటిది డిజైనర్ డిజైనర్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. nighties లో కూడా ఎన్ని గణం వెరైటీస్ ఉంటాయా అని అంటారేమో, కానీ నిజంగానే ఉన్నాయి చూడండి. అది నెక్ బార్డర్ కాంబినేషన్ అయినా లేకపోతే ఇలాంటిది చూస్తున్నారా బ్యూటిఫుల్ మైంది కలెక్షన్స్. అది మన దగ్గర మదర్ feeding nighty అంటారు కదా, దాన్ని మదర్ nighty కూడా అంటారు. అలాంటిది కలెక్షన్స్ కూడా మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో ఒక షాప్ లో పెట్టుకోవడానికి మీకు ఎటువంటి nighties కలెక్షన్స్ అవసరమో అవన్నీ కలెక్షన్స్ మీకు ఇక్కడ మన దగ్గర అందుబాటులో ఉంటాయి. ఇవే కాదండి, ఇప్పుడు గర్ల్స్ అంటారే, అక్కయ్య మేమైతే nighties వేసుకోము, నైట్ సూట్స్ లేవా? అఫ్ కోర్స్ ఎందుకు లేవండి, ఒక Ajmera Fashion ఏమనుకుంటున్నారు మీరు? Ajmera Fashion లో మన దగ్గర ఇక్కడ డిఫరెంట్ క్వాలిటీలో డిఫరెంట్ డిఫరెంట్ మీ ఇష్టం ప్రకారంగా మన దగ్గర చాలా డిజైనర్ కలెక్షన్స్ ఉంటాయి. ఈ విధంగా చూడండి, కాటన్ లో ఇలా బ్యూటిఫుల్ మైనది కార్డ్ సెట్ లాగా డిజైనర్ ఐటమ్ తీసుకొని వచ్చాను నైట్ సూట్ లో అన్నమాట. ఈ విధంగా బాటమ్ కూడా చూడండి ఎంత బాగుందో, ఇలా బాటమ్ ఉంటుంది. దీనిలో ఏంటంటే ఇలా మీకు ఇలా దారం ప్యాటర్న్ ఇచ్చారనమాట. అండ్ ఇదైతే ఫుల్లీ కాటన్ అండి, సాఫ్ట్ మటీరియల్. అలాంటిది కలెక్షన్స్ కాకుండా ఇలాంటిది నైట్ సూట్ చూడండి, చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు అన్ని కలెక్షన్స్ మన దగ్గర ఇక్కడ దొరుకుతాయి. ఈ విధంగా చూడండి, చిన్న పిల్లలకి కలెక్షన్స్ అంటే పెద్దలకి కాదు చిన్న పిల్లలకి కూడా మన దగ్గర ఇక్కడ నైట్ సూట్ కలెక్షన్స్ అన్ని కలెక్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ విధంగా చూడండి ఎంత బాగుందో, printed collection, Tom and Jerry. So ఇదే కలెక్షన్స్ కాదండి, ఇంకా చాలా వెరైటీస్ లో ఉన్నాయి. ఈ విధంగా చూడండి. అండ్ ఈ విధంగా అయితే చెప్పాలంటే అన్ని డిఫరెంట్ ప్యాటర్న్లు కలెక్షన్స్ అయితే ఉన్నాయి మన దగ్గర. ఇలాంటిది కలెక్షన్స్ మీరు ఒకవేళ చూడాలని అనుకుంటే మీరు డైరెక్ట్ అయినా విజిట్ చేసుకోవచ్చు. అక్కడ చూడండి కస్టమర్ కూడా వచ్చారు, వీడియో కాల్ ఫెసిలిటీ అవైలబుల్ ఇచ్చాము. కస్టమర్ వాళ్ళ ఫ్యామిలీకు వీడియో కాల్ చేసి మరి చూపిస్తున్నారు. ఇంకా కస్టమర్స్ కాదండి, మన మన ఆన్లైన్ టీం ఉంటుంది కదా, మన ఆన్లైన్ టీం కూడా మీతో చాలా సపోర్టివ్గా ఉంటుంది. స్క్రీన్ పైన నంబర్స్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. వీడియో కాల్లో అన్ని కలెక్షన్ మీకు ప్రొవైడ్ చేశారనమాట. ఒకవేళ ఫొటోస్లో కలెక్షన్ అర్థం కాలేకపోతే. ఇంకా వన్ మోర్ థింగ్ ఏంటంటే ఆన్లైన్ ఆర్డర్ పెట్టడానికి ట్వంటీ ఫైవ్ థౌసండ్ అమౌంట్ మీరు కంపల్సరీగా పెట్టాల్సిందే. ఆన్లైన్ ట్రాన్స ఆన్లైన్ ట్రాన్సాక్షన్ మీరు ఫస్ట్ ప్రిపేర్ చేయాలి, అంటే ప్రిపేర్డ్ అమౌంట్ ఫస్ట్ చేయాలి. దాని తర్వాత నెక్స్ట్ డే మీ పార్సల్ డిస్పాచ్ అయిపోతుంది. మీ ఏరియాలో రావడానికి within seven to eight days, అంటే నేను సౌత్ ప్యాటర్న్ గురించి చెప్తున్నాను, సెవెన్ టు ఎయిట్ డేస్ వరకు టైమింగ్ డ్యూరేషన్ పడుతుంది అనమాట. So if you want any other details please contact contact us. Next వీడియోలో ఇలాంటిది కలెక్షన్స్ కలుద్దాం. ఇంకా మరి ఒక వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.